నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో మనందరికీ తెలిసిందే, ఇప్పటికే అనేక సందర్భాల్లో ఇదే హ్యాష్ ట్యాగ్ you వేదిక ద్వారా 6 క్యాబినెట్ బెర్తులు రేవంత్ క్యాబినెట్లో ఏదైతే ఖాళీలు ఉన్నాయో వాళ్ళు వీళ్ళే అని మనం చాలా సందర్భాల్లో చెప్పుకున్నాం. కానీ ఇవాళ క్యాబినెట్ విస్తరణ అంశం చాలా సీరియస్ చర్చ జరుగుతోంది. ఇక ముహూర్తం ఖరారైనట్టుగా కొంత సంకేతాలు వస్తున్నాయి. మరోవైపు సీఎం రేవంత్ రెడ్డి కూడా తాజాగా ఢిల్లీ పర్యటనలో ఇదే అంశం గురించి చర్చకు వచ్చినట్టు తెలుస్తుంది. ఇక రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా ఆ 6 బెర్తుల్ని ఫైనల్ చేసినట్టు తెలుస్తుంది. మరోవైపు తెలంగాణ మంత్రివర్గ విస్తరణ అనేది మాత్రం ఖచ్చితంగా ఇది ఒక రకంగా చెప్పాలంటే ఏడాదిగా ఒడవని ముచ్చటగా మారిపోయింది తెలంగాణలో. సో సంవత్సర కాలంగా రేపో మాపో cabinet expansion అంటూ కూడా వాయిదా పడుతూ వస్తున్నటువంటి ఈ విస్తరణ మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. సో ఈసారి మాత్రం పక్కా అనే ఒక సమాచారం వినిపిస్తోంది. ఈ మధ్య కాలంలోనే తెలంగాణ కాంగ్రెస్ డెవలప్మెంట్స్ని బట్టి చూస్తే మంత్రివర్గ విస్తరణ ఖాయమన్న టాక్ అయితే ప్రధానంగా వినిపిస్తుంది. సో ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన, అదే సమయంలో పార్టీలో కీలక మార్పులు చేర్పుల నేపథ్యంలో ఖచ్చితంగా క్యాబినెట్లో మిగిలినటువంటి 6 బెర్తులను కూడా కొంత ఫిలప్ చేస్తారని ఊహాగానాలు పెద్ద ఎత్తున పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తుంది. అన్ని అంశాలను పరిగణలో తీసుకున్న తర్వాత మంత్రివర్గ కూర్పుపై ఒక అంచనాకు వచ్చినట్లుగా టాక్ అయితే ప్రధానంగా వినిపిస్తుంది. దీంతో ఎవరెవరికి మంత్రివర్గంలో ఛాన్స్ ఉంటుంది, ఏ ఏ వర్గాలకు అవకాశం కల్పించబోతున్నారనేది కొంత ఆసక్తికరంగా మారింది. మరోవైపు ఇప్పటికే ఆశావాహుల లిస్టు పెద్ద ఎత్తున ఉన్నటువంటి నేపథ్యంలో కొంత ఇది ఒక చర్చనీయాంశంగా మారుతుంది. సో ఇప్పుడు మార్చిలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరగబోతున్నాయి. ఏప్రిల్ ఫస్ట్ వీక్లో ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీ తెలంగాణ పర్యటన ఉన్నటువంటి నేపథ్యంలో అంతలోపే మంత్రివర్గ విస్తరణ చేసి ఫుల్ క్యాబినెట్తోనే అసెంబ్లీ సెషన్ నిర్వహించాలని ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నట్టుగా పక్కా సమాచారం అందుతుంది. అందుకోసమే ఆయన అధిష్టానం నుంచి కూడా అనుమతి కూడా తాజాగా ఢిల్లీ పర్యటనలో పొందారనే ఒక ప్రచారం కూడా జరుగుతుంది. సో ఇప్పుడు ప్రధానంగా ఎస్సీ సంక్షేమ శాఖకు ఒక ప్రత్యేకంగానే ఒక శాఖ ఉండాలని కూడా సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ బిల్ పాస్ చేసినటువంటి నేపథ్యంలో ఎస్సీ సంక్షేమ శాఖను ప్రత్యేకంగా ఓ మంత్రికి అప్పగించాలని కూడా సీఎం రేవంత్ భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యమైనటువంటి శాఖలకు కూడా మంత్రులు లేకపోవడంతో పరిపాలన పైన కూడా ప్రభావం పడుతోంది అనే అంశాన్ని కూడా ఇవాళ ఏఐసిసికి దృష్టికి తీసుకెళ్ళినట్టు తెలుస్తుంది. ప్రధానంగా విద్యాశాఖ కానీ, హోంశాఖ, మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ, అట్లాగే ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమ శాఖలకు మంత్రులు లేనటువంటి పరిస్థితి తెలంగాణలో. ఆ 6 బెర్తులు కొంత వేకెంట్గా ఉన్నాయి. దీంతో ఇప్పుడు ఆయా శాఖల పని భారం మొత్తం సీఎం రేవంత్ రెడ్డి పైనే పడుతున్నట్టుగా స్పష్టంగా చెప్పొచ్చు. అందుకే ఆయా మంత్రిత్వ శాఖలను భర్తీ చేసేందుకు మంత్రివర్గ విస్తరణ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నట్లుగా కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఇన్నాళ్ళు సామాజిక సమీకరణాలు కొలిక్కి రాకపోవడంతో పెండింగ్లోనే పడుతూ వస్తోంది మంత్రివర్గ విస్తరణ. మరోవైపు తాజాగా రాహుల్తో భేటీ తర్వాత కొంత లైన్ క్లియర్ అయినట్టుగా టాక్ అయితే వినిపిస్తోంది. సో ఇప్పుడు రాష్ట్ర కాంగ్రెస్ నేతల మధ్య కూడా ఏకాభిప్రాయం కుదరక కూడా ఇన్నాళ్ళుగా మంత్రివర్గ విస్తరణ పెండింగ్లోనే ఉంటూ వస్తోంది. సో ఇప్పుడు ఉమ్మడి జిల్లాల వారీగా ప్రాతినిధ్యం లేనటువంటి జిల్లాలకు అవకాశం కల్పించాలని, సామాజిక సమీకరణలు కూడా పెద్దపీట వేయాలని, అలా చూస్తే కనుక కొంత ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలకు ఇప్పుడు క్యాబినెట్లో ప్రాతినిధ్యం లేనటువంటి పరిస్థితి. అలాగే మంత్రివర్గంలో తీసుకుంటామని కొందరు ముఖ్య నేతలకు ఎన్నికల ముందే హామీ ఇచ్చినటువంటి ప్రచారం కూడా జరుగుతోంది. దీంతో ఆశావాహులు పెద్ద ఎత్తున లిస్టు పెరుగుతోంది. సామాజిక సమీకరణలను కూడా లెక్కలో తీసుకుంటోంది కాంగ్రెస్ పార్టీ తాజాగా. సో ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి 2 రోజుల క్రితం ఢిల్లీలో అగ్రనేత రాహుల్ గాంధీతో భేటీ తర్వాత జరిపినటువంటి చర్చల నేపథ్యంలో మంత్రివర్గ విస్తరణ కూర్పు ఒక కొలిక్కి వచ్చినట్టుగా టాక్ అయితే ప్రధానంగా వినిపిస్తుంది. సో ఇప్పుడు అన్ని సమీకరణాలతో పాటుగా ఇటు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా చర్చించి ఒక నిర్ణయం తీసుకున్నట్లుగా ప్రచారం అయితే జరుగుతుంది. ఒకసారి ఈ 6 క్యాబినెట్ ఏదైతే రేవంత్ క్యాబినెట్లో కొంత వేకెంట్గా ఉన్నాయో ఆ 6 క్యాబినెట్లు ఇప్పటివరకు ఆశిస్తున్నటువంటి వాళ్ళని కనుక ఒకసారి మనం ఎవరెవరు ఆశావాళ్ళని చూస్తే ప్రధానంగా మనకి మొదటగా గుర్తొచ్చేది కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి. సో ఇప్పుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా ఎన్నికల ముందు పార్టీ మారారు. ఈయన స్వయంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి సోదరుడు. ఈయనకు కూడా ఎన్నికల ముందు హామీ ఇచ్చారనే ప్రచారం జరుగుతోంది. కాకపోతే ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి అనేక సందర్భాల్లో ఆయనే స్వయంగా చెప్పారు, నాకు హోంమంత్రి పదవి కావాలి, హోంమంత్రి పదవి ఇస్తే కేసీఆర్ని రఫాడిస్తా అని చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇక నెక్స్ట్ అయితే ఇక్కడ ఈ అంశంలో ఏంటంటే కోమటిరెడ్డి బ్రదర్స్కి ఇద్దరికి ఇస్తారా మంత్రి పదవులు అనే చర్చ కూడా కొంత ఉంది. ఎందుకంటే ఒకవేళ మంత్రి పద వర్గంలో కొంత చోటు కల్పించకపోతే ఈయనకు క్యాబినెట్ హోదాతోటి ఏదైనా ఇంకేదైనా కార్పొరేషన్ పదవి ఏదైనా అప్పజెప్పే అవకాశాలు ఉన్నట్టు కూడా కొంత ప్రచారం జరిగింది. కానీ ఇప్పటికైతే ఆశావా లిస్టులో ప్రప్రథమంగా ఉంది కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. నెక్స్ట్ బాలు నాయక్, ఈయన కూడా ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి నేత బాలు నాయక్. నెక్స్ట్ బీర్ల ఐలయ్య, ఈయన కూడా విప్గా ఉన్నాడు, కొంత ఆయన కూడా ఆస్పిరెంట్గా కొంత ముందుకు పడుతున్నాడు. సో ఇక నెక్స్ట్ హైదరాబాద్ ఉమ్మడి జిల్లా నుంచి చూసుకుంటే కంటోన్మెంట్ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యే శ్రీ గణేష్. ఇక నెక్స్ట్ దానం నాగేందర్. ఇంకా నెక్స్ట్ మల్రెడ్డి రంగారెడ్డి. ఇదంతా ఆశావాహుల లిస్టే. దీని ఇంకా కన్ఫర్మ్గా సోర్సుల ద్వారా వచ్చినటువంటి ఆ ఆరుగురు ఎవరైనా కూడా చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఇదంతా కూడా ఇప్పటిదాకా ప్రధానంగా ఆశావాహుల్లో ఉన్నటువంటి లిస్టే నేను మీ ముందు పెడుతున్నా. నెక్స్ట్ పరిగి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రామ్మోహన్ రెడ్డి. నెక్స్ట్ అట్లాగే ఇక హైదరాబాద్, అట్లాగే ఉమ్మడి నల్గొండ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు ఉమ్మడి నిజామాబాద్ జిల్లా. ఇక్కడ ప్రధానంగా మనకందరికి వినిపించే పేరు మదన్ మోహన్ రావు, ఎల్లారెడ్డి ఎమ్మెల్యే. ఇక నెక్స్ట్ ఇదే జిల్లా నుంచి senior leader next aspirant Sudarshan Reddy.
ఇక నెక్స్ట్ మెదక్ జిల్లా నుంచి చూసుకుంటే కనుక మైనంపల్లి రోహిత్, ఈయన మొదటిసారి ఎమ్మెల్యే, యువ ఎమ్మెల్యే. మనం మరోసారి మైనంపల్లి హనుమంతరావు కొడుకు మైనంపల్లి రోహిత్, ఈయన కూడా చాలా సీరియస్గానే కొంత రావాలని ప్రయత్నం చేస్తున్నాడు మంత్రివర్గంలోకి. ఇక నెక్స్ట్ బీసీ నినాదం ఇప్పటికే కొంత హాట్ హాట్గా జరుగుతుంది. తెలంగాణ రాజకీయాలన్నీ కూడా బీసీ నినాదం చుట్టూ, బీసీ ఖచ్చితంగా బీసీలకు ప్రాధాన్యత ఇవ్వాలనే ఒక అంశం తెర మీదకి వస్తుంది. కాబట్టి సామాజిక సమీకరణల నేపథ్యంలో బీసీలలో అత్యధికంగా ప్రముఖంగా పెద్ద ఎత్తున ఉన్నటువంటి సామాజిక వర్గం ముదిరాజ్ సామాజిక వర్గం. ఈ ముదిరాజ్ సామాజిక వర్గంలో కూడా కీలకమైనటువంటి నేత, స్టేట్ వైడ్ ప్రొజెక్షన్ ఉన్నటువంటి నేత నీలం మధు ముదిరాజ్. ఈయన కూడా కొంత రేవంత్కి చాలా దగ్గర మనిషి నీలం మధు ముదిరాజ్. ఈయనకి కూడా ఖచ్చితంగా చోటు కల్పించాలనే ఒక అంశం కొంత ప్రధానంగా కసరత్తులో భాగంగా చర్చకు వస్తుంది. మరోవైపు ఆయన కూడా కొంత ఆస్పిరెంట్గా ఉన్నాడు. ఇక నెక్స్ట్ మరొక అంశం శ్రీహరి ముదిరాజ్. ఈయన కూడా కొంత శ్రీహరి ముదిరాజ్ కూడా కాంగ్రెస్ పార్టీలో పార్లమెంట్ ఎన్నికలప్పుడు ఈయన నియోజకవర్గం నుంచే రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. మరి ఆ హామీ ఎంతవరకు అమలు అవుతుందో కూడా చూడాలి. కానీ ఈ ఇద్దరి నేతల్లో ఎవరికొకరికైతే కన్ఫర్మ్గా వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కువ శాతం నీలం మధు వైపే కొంత సీఎం రేవంత్ మొగ్గు చూపే అవకాశం ఉంటుంది తెలుస్తుంది. ఎందుకంటే స్టేట్ వైడ్ ప్రొజెక్షన్ ఉన్నటువంటి నేత కాబట్టి నీలం మధుకి కొంత ప్రియారిటీ ఉండే అవకాశం ఉన్నట్టుగా కొంత చర్చ అయితే జరుగుతోంది. సో ఇక ఈ 12 మంది కాకుండా నెక్స్ట్ ఖచ్చితంగా మైనార్టీ కోటాలో కూడా ఒకరికి వచ్చే అవకాశం ఉంటుంది. అక్కడ మైనార్టీ కోటాలో ప్రధానంగా ముగ్గురి పేర్లు చర్చకు వస్తున్నాయి. ఎవరెవరు అంటే అమీర్ అలీ ఖాన్, నెక్స్ట్ కామారెడ్డికి సంబంధించి సీఎం పోటీ చేసినటువంటి నియోజకవర్గం కామారెడ్డి నుంచి షబ్బీర్ అలీ. ఆయన ఇప్పటికే కూడా కొంత ప్రభుత్వ సలహాదారుగా ఉన్నారు, సీనియర్ లీడరు షబ్బీర్ అలీ. ఇక నెక్స్ట్ ఇంకొకరు నాంపల్లి నుంచి ఫిరోజ్ ఖాన్ కూడా కొంత ప్రధానంగా క్యాబినెట్లో బెర్త్ అయితే ఆశిస్తున్నారు ఫిరోజ్ ఖాన్. కాకపోతే ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే ఓడిపోయినటువంటి నేతలు వాళ్ళకి ఎమ్మెల్సీలు ఇవ్వద్దు అని ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది. అధిష్టానం కూడా చాలా సీరియస్గా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎమ్మెల్సీల్లో ఎవరైతే పోటీ చేసి ఓడిపోయారో వాళ్ళకి ఎమ్మెల్సీలు ఇవ్వద్దు అని ఒక కండిషన్ పెట్టుకుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఫిరోజ్ ఖాన్ లాంటి వాళ్ళు కానీ ఇట్లా కొంతమంది పోటీ చేసి ఓడిపోయినటువంటి వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంటుందా లేదా అనేది కూడా కొంత ఆలోచన చేయాల్సినటువంటి అవసరం. సో మొత్తం మీద 6 బెర్తులు ఖాళీ ఉంటే ఇప్పుడు 17 మంది నేతలు, నేను ఇప్పుడు 17 మంది చెప్పే ఇంకా కూడా ఇద్దరు కలుపుకుంటే మొత్తం 17 మంది పేర్లు కొంత ఆశావాహులుగా పోటీ పడుతున్నటువంటి పరిస్థితి. కేవలం ఈ 6 బెర్తుల కోసం, 6 బెర్తుల కోసం 17 మంది పోటీ.
6 క్యాబినెట్ల కోసం 17 మంది పోటీ పడుతున్నటువంటి సందర్భం ప్రస్తుతం తెలంగాణలో కనిపిస్తుంది. అయితే ఇప్పటికే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల విషయంలో సుప్రీంకోర్టు కూడా కొంత సీరియస్గా కామెంట్స్ చేసినటువంటి నేపథ్యంలో, సుప్రీంకోర్టు తీర్పు కూడా కొంత పెండింగ్లో ఉన్నటువంటి నేపథ్యంలో, బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే ఉప ఎన్నికల దృష్ట్యా ఉప ఎన్నికలు అనే ఒక ప్రచారం చేస్తున్నటువంటి నేపథ్యంలో, మరి ఇక్కడ అట్లాంటి వాళ్ళకి దానం నాగేందర్ లాంటి పార్టీ ఫిరాయించినటువంటి నేతలకు కానీ, లేదంటే ఇంకెవరన్నా ఇప్పటికే 10 మంది దాకా బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లోకి వచ్చినటువంటి అట్లాంటి నేతలకు కానీ క్యాబినెట్లో చోటు ఉంటుందా లేదా అనే ఒక చర్చ కూడా ప్రధానంగా సాగుతుంది. మరి ఇప్పుడు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన కొంత సీరియస్గానే సుప్రీంకోర్టు కూడా రియాక్ట్ అవుతున్నటువంటి నేపథ్యంలో మరి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి చేరినటువంటి నేతలకి ఎంతవరకు ఇచ్చే అవకాశాలు ఉంటాయి, ఇస్తే ప్రజలు ఎట్లా స్వీకరిస్తారు, మరి ఇవన్నీ కూడా కొంత బేరీ చేసుకోవాల్సినటువంటి పని. ఒకవేళ ఇస్తే మరి ఇట్లాంటి దానం నాగేందర్ లాంటి వాళ్ళతో రాజీనామాలు చేయించి ఏమన్నా మరొకసారి పదవి ఇచ్చే అవకాశం ఉంటుందా, మంత్రివర్గంలోకి తీసుకుంటారా, ఇవన్నీ కూడా కొంత ఆలోచన చేయాల్సినటువంటి అంశం. కాకపోతే మనకున్నటువంటి సమాచారం మేరకు మొత్తం మీద ప్రధానంగా ఇక ఈ 6 బెర్తులను అంటే ఇవన్నీ ఆస్పిరెంట్స్ తీసేస్తే ప్రధానంగా 6 మంది పేర్లు అయితే ప్రధానంగా వినిపిస్తుంది. ఇందాక లిస్టులో కూడా వివేక్ వెంకటస్వామి పేరు కూడా రాయాల్సి ఉండే, నేను రాయలేదు. ఆ 15 మందితో పాటు వివేక్ వెంకటస్వామి ఎవరైతే ఒక ఛానల్ ఎండీగా ఉన్నారో ఆయన మాజీ ఎంపీ, ప్రస్తుతం ఎమ్మెల్యే కొనసాగుతున్నారు కాబట్టి గడ్డం వివేక్ వెంకటస్వామి పేరు కూడా ఆశావాహంలో ఉందని ఇప్పుడు ప్రధానంగా మొట్టమొదటి చెప్పుకుంటే ఇప్పుడు కన్ఫర్మ్ అయినటువంటి లిస్టులో మనకున్నటువంటి సమాచారం ప్రకారం ఏఐసిసి నుంచి కొంత సమాచారం అందుతున్నటువంటి లెక్క ప్రకారం చూస్తే కన్ఫర్మ్గా ఉన్నటువంటి 6 అమాత్యులు ఎవరు అయ్యే అవకాశం ఉంది. ఈ 6 అమాత్యులు ఎవరంటే, ఒకటి మొట్టమొదటిగా చెప్పుకోవాల్సింది మనకున్నటువంటి పేర్ల ప్రకారం వివేక్ వెంకటస్వామి, చెన్నూరు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వివేక్. నెక్స్ట్ సుదర్శన్ రెడ్డి, బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి. అట్లాగే నెక్స్ట్ మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఓకే, ఇక నెక్స్ట్ మక్తల్ నియోజకవర్గం నుంచి వాకాటి శ్రీహరి. ఇక నెక్స్ట్ మంచిర్యాల నుంచి ప్రేమ్ సాగర్ రావు.
ఇక ఈ ఐదుగురితో పాటు ఒక మైనారిటీ లీడర్, ఆ మైనారిటీ లీడర్ ఎవరనేది ఇంకా కొంత కసరత్తు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. పేరైతే బయటికి రానటువంటి నేపథ్యం. ఈ ఏడుగురితో పాటు ఆశావాహ లిస్టు పెద్ద స్థాయిలో ఉంది కాబట్టి సీనియారిటీని బేస్ చేసుకుని 2 క్యాబినెట్ హోదాతో కలిగినటువంటి మరో 2 పదవులను కూడా భర్తీ చేయాలని కొంత కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తుంది. క్యాబినెట్ ర్యాంకు పదవుల్లో భాగంగా ఇప్పటిదాకా తెలంగాణలో ఒకటి చీఫ్ విప్ పదవి ఇవ్వాలని ఒక ప్రపోజల్, 2 డిప్యూటీ స్పీకర్. ఇవి మొత్తానికి కాంగ్రెస్ పార్టీలో ప్రధానంగా పదవులు కొత్తగా ఈ ఆరుగురికి ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఆరుగురిలో ప్రధానంగా ఇప్పుడు కసరత్తు చేసి సీనియారిటీ ప్రకారం ట్రేస్ చేసి కొంత ఫైనల్ చేసి వడపోత తర్వాత అనేక అంశాల మీద కసరత్తు చేసి వడపోత చేసినటువంటి లిస్టుగా మనకైతే చెప్తూ ఉన్నారు. ఇది ఫైనల్ లిస్టు కాదు, దీంట్లో మార్పులు చేర్పులు ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు ఏది మనం చెప్పినా కూడా అది యాజ్టీజ్గా ఫైనల్ అని మనం అనుకోవడానికి లేదు. ఎందుకంటే ఏ క్షణమైనా మార్పులు జరిగిపోవచ్చు, అది కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఖచ్చితంగా ఇది అనుకుంటే ఇదే అవ్వాలనేది రూల్ లేదు. కాకపోతే ఇప్పటివరకు ఉన్నటువంటి మనకున్నటువంటి సమాచారం ప్రకారం ఈ 6 పేర్లు నేను మీ ముందు ఉంచా. మొత్తం మీద అయితే మాత్రం త్వరలోనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రభుత్వంలో రేవంత్ క్యాబినెట్లో 6 బెర్తులను కూడా అతి త్వరగతిన కొంత ఫిలప్ చేసే అవకాశం ఉంటుంది. క్యాబినెట్ విస్తరణకు కూడా రంగం సిద్ధమవుతుంది. త్వరలోనే జరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. మీరు కూడా ఎవరెవరికి ఆస్పిరెంట్స్లో భాగంగా ఈ ఆరుగురు కాకుండా ఇంకా ఎవరికెవరికి దక్కే అవకాశాలు ఉంటాయి, ఎవరికి దక్కాలని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch #U.